హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. ఇది వచ్చేసి shopping video అండి. మా పిల్లల కోసం, నా కోసం ఇంకా bangles అయితే తీసుకున్నాను అనమాట. అలాగే బా కొన్ని sarees కూడా తీసుకున్నాను, టూ sarees మీతో షేర్ చేసుకుందామని అయితే longvideo చేశాను అనమాట. దసరా వస్తుంది కదండి, ఇంకా bangles తీసుకుందామని అయితే షాప్కి వచ్చాను, ఫ్యాన్సీ షాప్కి. నేను ఎప్పుడు తీసుకున్నా ఈ షాప్లోనే తీసుకుంటాను అనమాట. నా సైజు టూ టెన్ అనమాట, ఎక్కడా దొరకదు. ఇంకా ఇక్కడ పిల్లలకి స్కెచెస్, పెన్సిల్స్, ఇంకా పిల్లలకి గాజులు నాకు తీసుకున్నాను అనమాట. గాజులు shopping అయిపోయాక ఇంకా బట్టల షాప్కి అయితే వెళ్ళానండి. నేనైతే sarees అయినా dresses అయినా పిల్లలకైనా ఏదైనా ఇక్కడే తీసుకుంటాను. ఇది వచ్చేసి విజయవాడలో ఆంజనేయ కట్ పీసెస్ అన్నమాట. మాకైతే ఎక్కువ రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తారు. నేనైతే ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం ఏ sarees అయినా సరే. అమ్మవారికి దసరా వస్తుంది కదండి, sarees పెడదామని మా ఇంటి దగ్గర చిన్న గుడి ఉందన్నమాట, అమ్మవారి గుడి, శ్యామలామ్మదేవి గుడికి. ఆ అమ్మవారికి అలాగే విజయవాడ కనకదుర్గమ్మకి శారీ పెడదామని అయితే sarees అయితే చూస్తున్నాను అనమాట. పట్టు sarees ఏమేమి తీసుకున్నా అనేది నెక్స్ట్ దాంట్లో చూడండి, బాగుంటుంది sarees video and shopping video. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా shopping అయిపోయాక ఇంటికైతే వచ్చేసన్నమాట. ఏమేమి తీసుకున్నాను అనేసి చూసేయండి. ఈ శారీ అయితే తీసుకున్నా, ఆల్రెడీ ఇందాక చూపి చూపించారు కదా షాప్లో. ఇది వచ్చేసి బ్లూ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. మా ఇంటి దగ్గర శ్యామలాంబ దేవి గుడి ఉంది కదా, ఆ అమ్మవారికి పెడదామనేసి తీసుకున్నాను అనమాట పట్టు శారీ. ఇంకో శారీ వచ్చేసి విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి పెడదామని. నేను ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా దసరా టైంలో అయినా ఎప్పుడు వెళ్ళినా సరే శారీ అయితే కంపల్సరీ పెడతా. చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇవన్నీ అయితే అమ్మవారికి అయితే పెడతా అనమాట. ఈ శారీ వచ్చేసి పెద్దమ్మవారికి, అదే విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి పెడదామని తీసుకున్నాను పట్టు శారీ. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తారండి ఆయన అయితే. longvideo కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే మొన్న అమ్మ వచ్చింది అన్నాం కదా, అమ్మ వచ్చినప్పుడు చేసామన్నమాట. ఈ పిల్లలకి బట్టలు కొన్నదన్నమాట, అమ్మాయి కొన్నది. ఈ ఫ్రాక్ అయితే మా పెద్ద పాపకి తీసుకున్నామండి. చాలా బాగుందన్నమాట. సిల్వర్ కలర్లో వచ్చి మొత్తం ఫ్రాక్ అంతా పట్టులా వచ్చిందన్నమాట ఇక్కడ. అలాగే ఇక్కడ చున్నీలాగైతే ఇచ్చారు. నాకైతే బాగా నచ్చింది. ఈ కలర్ లేదనేసి తీసుకున్నాను అనమాట. చిన్న పాపకి అయితే గ్రీన్ కలర్ తీసుకున్నాను అనమాట. తింది కూడా పట్టు టైపే వచ్చింది.
ఇంకా మెడ మెడ దగ్గర అయితే నెక్ వర్క్ కింద వచ్చిందన్నమాట, బుట్ట చేతులు. మా చిన్న పాపకైతే ఇది తీసుకున్నమాట. అమ్మ నేను వెళ్ళినప్పుడు కొన్నమాట. ఇవైతే video తీయలేదు, అప్పుడు నా సెల్ పోయిందనేసి తీయలేదన్నమాట. ఇది వచ్చేసి ఇది కూడా అమ్మే కొన్నదండి. మా చిన్న పాపకని కొన్నాం కానీ పొడుగు అయిపోయింది అనేసి ఇంకా పెద్ద పాపకైతే ఉంచేసామన్నమాట. పట్టు పట్టు లంగా టైప్ అన్నమాట. longvideo కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. video నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి ఈ త్రీ అయితే పిల్లల కోసం అయితే తీసామన్నమాట. ఇంకా దీని మీదకైతే చున్నీ కూడా వచ్చిందండి. చమ్కీస్ లాగా అయితే వచ్చాయన్నమాట. బార్డరు సిల్వర్ బార్డర్ టైప్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ షాప్కి వెళ్ళాను అన్నాను కదా, బ్యాంగిల్ షాపింగ్ అయితే చేశాను అనమాట. నా కోసం అయితే గ్రీన్ కలరు, నేనైతే ఎప్పుడు ఈ మోడలే వేసుకుంటాను అనమాట. టూ డజన్స్ అయితే తీసుకున్నా. ఇంకా పిల్లలకైతే టిక్ టాక్స్ ఫ్లవర్ తీసుకున్నాను అనమాట. నాకు చంపినెసెస్ అయితే తీసుకున్నాను. అలాగే స్టిక్కర్స్ కూడా తీసుకున్నాను పిల్లల కోసం. నేను వెళ్ళానంటే అంటే అంత మాటలు వెళ్ళనమాట, ఎప్పుడో ఒకసారి వెళ్తాను. వెళ్ళినప్పుడే ఇంకా కావాల్సినవన్నీ తీసేసుకుంటాను అనమాట. ఏది లేకపోయినా అది ఇబ్బంది కదా అనేసి మా అత్తయ్య గారికి అయితే గాజులు తీసుకున్నామాట, గోల్డ్ కలర్వి. ఇంకా కోన్ ఒకటి తీసుకున్నాను. అలాగే రబ్బర్ బ్యాండ్స్ అయితే బ్లాక్వి అండ్ కలర్స్వి కూడా తీసుకున్నామట ఇద్దరు పిల్లలకి. కాటిక బర్న్ ఒకటి అయితే తీసుకున్నాను. కలర్ స్టిక్కర్స్ అయితే పిల్లల కోసం తీసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే బ్యాంగిల్స్ సెట్ తీసుకున్నాను. ఇద్దరికి వేరు వేరు తీస్తే మళ్ళీ కొట్టుకుంటారనేసి ఇద్దరికి ఒకే టైప్ అయితే తీసేసన్నమాట. ఇంకా కలర్ పెన్సిల్స్ కొనమన్నారనేసి కలర్ పెన్సిల్స్ కూడా మొన్న అయితే మా వారు ఒకటి తెచ్చారు, ఇంక ఇద్దరు కొట్టుకున్నారు. ఇంకా సరే ఒకటి అయితే కొనేస్తుంది అనమాట. అలాగే డైలీ వేర్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాము. ఒక ఫైవ్ ఫైవ్ కలర్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇద్దరికి డైలీ యూజ్ చేయడానికి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఈ బ్యాంగిల్స్ అయితే నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా, నా సైజ్ అసలే దొరకట్లేదు అనేసి ఇంకా టూ షాప్స్ తిరిగాము. ఇంకా రెండో షాప్లో ఉంటే sky blue and pink colour అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్లిప్ అయితే తీసుకున్నాను, ఫ్లక్కరు. ఇదే అండి video. నా video కనుక నచ్చితే like, share, subscribe. Thank you.